Hi friends, welcome to Amma news. Kandukur పట్టణంలోని ఉప్పు చెరువు దగ్గర ఉన్న టిడ్కో ఇళ్లల్లో నివాసం ఉంటున్న కుటుంబీకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా అక్కడ డ్రైనేజ్ కాలువల్లో చెత్త పేరుకుపోయి మురికి నీరు నిల్వ ఉండి చెడు దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే వీధి లైట్లు కూడా లేని పరిస్థితి. ఇలా రకరకాలైన సమస్యలతో సతమతమవుతున్న మున్సిపాలిటీ వారికి ఎన్నిసార్లు ఈ సమస్యపై ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోవడం లేదని అక్కడి స్థానికులు వాపోతున్నారు. అసలు ఇక్కడికి మేము ఎందుకు వచ్చాము బాబోయ్ అంటూ వారు మొరపెట్టుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే బ్యాంకుల వారు మాత్రం సొమ్ము కట్టమంటూ పదే పదే అడుగుతూ వేధిస్తున్నారని అదొక సమస్య. ఇన్ని సమస్యలకి పరిష్కారం మరి ఎప్పుడు దొరుకుతుందో వేచి చూద్దాం.
పోవట్లేదండి, చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా నీళ్లు పోకపోతే మేము ఎలా యూజ్ చేసుకోవాలి? స్మెల్ వస్తుంది, పిల్లలు ఆడుకుంటుంటారు, రోగాలు వస్తాయి. ఆ ప్రాబ్లం కొంచెం క్లియర్ చేయండి సార్.
వచ్చినప్పటి నుంచి ఇదే ప్రాబ్లం. డైలీ గ్రూప్లో పెడతాము. అందులో కమిషనర్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, డ్రైనేజ్ వాళ్ళు ఉన్నారు అంటారు. ఒక్కరు కూడా ఇంత మటుకు కాలువలు కానీ డ్రైనేజ్ కానీ ఇంత మటుకు చేయలేదు సార్.
నమస్కారం సార్, ఇది మేము టిడ్కో ఇళ్ళ దగ్గర నుంచి మాట్లాడుతున్నాము. దారిలో లైట్లు లేవు. మా ఇళ్ళ దగ్గర అన్ని అనారోగ్య వాళ్ళం వచ్చి చేరి ఉన్నాము. అక్కడ ట్యాంకీ దగ్గర కూడా లైట్ లేదు, మాకు ఇబ్బందిగా ఉంది చీకటిగా. మళ్ళీ మనకి ఇళ్ళు ఇచ్చి 2 నెలలు స్లాబ్లు పెక్కులు పెక్కులుగా ఊడి పడుతున్నా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోవటం లేదు. దయచేసి మాకు హెల్ప్ చేయండి సార్.
లాస్ట్ ఫ్లోర్ కూడా సార్ లీక్ అవుతుంది. మామూలుగా ఫ్యానుల్లో నుంచి వాటర్ వస్తున్నాయి సార్. వర్షం పడ్డా కూడా ట్యాంక్ నుండి వాటర్ పోయినప్పుడు కొంచెం వాటర్ వస్తున్నాయి. ఫ్యాన్ వేసుకునే వీలుగా లేకుండా ఉంది. అన్నీ రెక్టిఫై చేయండి సార్. వల్లే కదా ఏమన్నా అనారోగ్యాలు అట్లా వచ్చేది.
కూడా ఇల్లులు ఇచ్చి చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు.
నీళ్ళు గందరగోళం గజిబిజిగా ఉందయ్యా. ఒకరా బాగా చేయండి అయ్యా, కొంచెం పిల్లకాయలకి మరి వాసన ఎక్కువ అయిపోతుంది.
జాయిన్ అయ్యాం సార్. కానీ ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి బ్యాంక్ వాళ్ళు ఒక సైడ్ ఫోన్ చేస్తున్నారు మనీ కట్టాలని. ఆ రెంట్ కట్టలేక ఇక్కడికి వస్తే కానీ ఈ ఇబ్బందులు చూడండి. ఇవన్నీ ఇట్లా ఎవరు తీసేస్తారు సార్ డైలీ?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.